అమ్మా, ఈ కోట్లో నేను ఎలా ఉన్నాను?
బుడబుక్కలోని చూసి చాలా కాలమైంది బాబాయ్. ఈ మధ్య ఎక్కడా కనిపించట్లేదు. మిమ్మల్ని కోట్లో చూసిన తర్వాత నాకు ఆ లోటు తీరిపోయింది.
జీవితంలో హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ మీ మనసు చెప్పింది వినండి, తర్వాత మీ బ్రెయిన్ చెప్పింది వినండి, చివరికి మీ వైఫ్ ఏం చెప్తే అదే చేయండి.
ఊపుకుంటూ ఊపుకుంటేట పోతున్నావు.
ఏ గీడికి పోయేస్తా గానీ.
ఇట్రా గీ బోల్దోదా.
ఏంటిది తలకాయ గిట్లా తిరుగుతుందా? నేను బోల్దామన్నా.
ఆడదే ఆధారం ఆకాశంలో సగమని ఉమెన్స్ డే రోజు కవితలు కొటేషన్లు బాగానే పోస్ట్ చేస్తావు కదా, మరి ఇంట్లో పనులు షెరోటి చేసుకుందామంటే ఎందుకంత కోపం వస్తుంది?
బ్రో, నీ గురించి అందరూ ఏమేమో తప్పుగా మాట్లాడుకుంటున్నారు బ్రో. ఇలాంటివన్నీ మనం పట్టించుకోము బ్రో.
కొళ్ళ ఇలారా, ఎప్పుడూ పోనేనా? ఆ బీరువాలో లక్ష రూపాయలు ఉన్నాయి కానీ తీసుకెళ్లి బ్యాంకులో వేసిరా.
అలాగే అత్తయ్య గారు. అవునత్తయ్య గారు, ఆ లక్ష రూపాయలు తీసుకుని నేను పారిపోతే?
ఉసే, నువ్వు పారిపోతానంటే లక్ష ఏంటే పది లక్షలైనా ఇస్తా.
నేను ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, నువ్వు చెప్పాలి.
చెప్తాను సార్.
దిక్కులన్నీ?
తూర్పు, పడమర, దక్షిణం అండి.
మరి ఉత్తరం ఏం చేశారా?
పోస్ట్ బాక్స్ లో వేస్తారండి, పోస్ట్ బాక్స్ లో వేస్తారండి.
అత్తగారు, మా అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పారండి మీరు? మా అమ్మ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట. మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు.
నేనేం చెప్పానమ్మా, నెల రోజుల కోసం నువ్వు పుట్టింటికి వస్తున్నావని చెప్పాను.
ఏమైంది అంత డల్గా ఉన్నావు?
షాపింగ్ చేయడానికి షాపింగ్ మాల్కి వెళ్ళానండి.
షాపింగ్ చేయలేదా?
చాలా షాపింగ్ చేశానండి.
మరెందుకు అంత డల్గా ఉన్నావు?
సెల్ఫీలు అయితే దిగాను కానీ కొన్న సామాన్లు అక్కడే మర్చిపోయానండి.
మీకు జోహార్లు.